యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:43, సూర్యాస్తమయం 5:41. తిథి అష్టమి సాయంకాలం 5:17 వరకు. నక్షత్రం ఉత్తర రాత్రి 8:33 వరకు. varjam రాత్రి 4:16 నుంచి 5:46 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:12 నుంచి 4:56 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:32 నుంచి 3:03 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో మూడవ రోజు స్వామివారిని తెల్లవారుజామున లేచి పూజించుకోవడం, ఆరాధించటం, తాము ఈ వ్రతాన్ని ఆచరించటానికి అంగీకరించి ఈ గొల్లపల్లిలో ఉండేటువంటి వారందరికీ కూడా పాడి పంటలు చక్కగా కలగాలని దాని ఫలితాన్ని కోరుతూ ఉన్నారు. అలాగే లోకంలో త్రివిక్రముడు లోకమునంతని వ్యాపించినటువంటి వాడు, ఆయన నామాన్ని కీర్తించుకుంటామని ఈ వ్రతం అనేటువంటి మిషతో స్నానం చేసి సకల లోకాలు కూడా ఆనందిస్తాయని. ఇక్కడ స్నానం అనేటువంటిది అర్థం ఏంటంటే ఆ పరమాత్మ నుంచి పాదాల నుంచి వచ్చినటువంటి ఏ గంగ అయితే ఉందో ఆ గంగ ఆయన స్వరూపమే కాబట్టి దానిలో స్నానం చేయటం ద్వారా ఏమిటవుతుంది అంటే మొత్తం సమయమంతా కూడా మనసును ఆయన యందు లగ్నం చేయటం అనేటువంటిది అలవాటు అవుతుందన్నమాట. భగవంతుడిని ప్రార్థించేటప్పుడు సకల సంపదలు కూడా ఆయన సృష్టిలోనివిగా భావన చేయడం, మనకి ఏ ఏ సంపదలైతే సిద్ధించాయో వాటికి కృతజ్ఞతాపూర్వకంగా నిరంతర స్మరణ చేయటం అనేటువంటిది అభ్యసించటం ఈ వ్రతంలోని ప్రధాన పరాకాష్ఠగా మనకు గోచరిస్తుంది. నేటి ఆణిముత్యం. నీకు ఇతరులు ఏమి చేయాలని కోరుకుంటావో దానినే నువ్వు ఇతరులకు చెయ్యడం నేర్చుకో.